నమస్తే, నేను మీ సతీష్. గుడివాడలో Kodali Nani చీటీ చిరిగిపోయింది అనేటువంటి ఒక చర్చ అయితే మాత్రం ప్రస్తుతం ఏపీ పొలిటికల్ సర్కిల్స్, ముఖ్యంగా గుడివాడ రాజకీయ వర్గాల్లో మాత్రం హాట్ టాపిక్గా మారింది. కారణం ఏంటంటే, ఈ రోజున ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చినటువంటి చంద్రబాబు మోసం, లేదంటే కనుక ఏదైతే రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో అంటూ బాబు గ్యారంటీ మోసం షూరిటీ అని చెప్పి ఏదో కార్యక్రమానికి పిలుపునివ్వటం, అదే సమయంలో ఒకవైపున కూటమి ప్రభుత్వం ఇప్పటికే సుపరిపాలనలో తొలి అడుగు అని చెప్పి ఎక్కడికక్కడ నియోజకవర్గాల వారీగా తెలుగుదేశం పార్టీ అధికార పార్టీ ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఆ పార్టీ శ్రేణులతో కలిపి ఆ రకమైనటువంటి కార్యక్రమం నిర్వహించేందుకు ఈ రోజున సాయంత్రం నాలుగు గంటలకి గుడివాడలో ఆ కార్యక్రమం తలబెట్టాలి అనేటువంటి పిలుపునివ్వటం, పోటాపోటీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో అనేటువంటి కార్యక్రమానికి పిలుపునివ్వటం, ఈ రెండు కూడా కొంత ఉద్రిక్తతకి దారి తీస్తున్నటువంటి క్రమంలో అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వహించినటువంటి కార్యక్రమానికి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొడాలి నానియే హాజరు కాలేదు. అంటే ఇక అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాళీ అయిపోయింది, Kodali Nani చీటి చిరిగిపోయింది అని చెప్పి కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి. మరి గుడివాడలో ఈరోజు చోటు చేసుకున్నటువంటి ఉద్రిక్త పరిస్థితులు కావచ్చు, లేదా అక్కడ జరుగుతున్న పరిణామాలు ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్, మన రాకెట్ వీక్షకులకు
సార్, సహజంగా ఏదైనా పార్టీ కార్యక్రమానికి పిలుపునిస్తే ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అనేటువంటి వ్యక్తి అక్కడ హాజరవ్వటం, ఆ కార్యక్రమంలో ఆయన పాల్గొనటం చూస్తూ ఉంటాం. కానీ ఇదేమిటో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదో రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో అనేటువంటి కార్యక్రమానికి పిలుపునివ్వటం, నిన్ననో మొన్ననో గన్నవరంలో చూస్తే అక్కడ Vallabhaneni Vamsi హాజరు కాలేదు, Perni Nani హాజరయ్యాడు. ఇవాళ గుడివాడలో చూస్తే Kodali Nani హాజరు కాలేదు. అక్కడ Perni Nani రావాలనుకుంటే తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాళ్ళు, కార్యకర్తలు అంతా కూడా అడ్డుకుంటామని చెప్పేసి అని అక్కడ కొంత ఉద్రిక్తత చోటు చేసుకున్న పరిస్థితి. ఈ క్రమంలో అసలు Kodali Nani నియోజకవర్గ ఇన్ఛార్జే లేకుండా కార్యక్రమాన్ని తూతు మంత్రంగా నడిపించేసిన వైనం ఎలా చూడాలి అసలు?
ఇది Kodali Nani ఉనికి, Vallabhaneni Vamsi ఉనికి ప్రశ్నార్థకంగా మారింది రెండు నియోజకవర్గాల్లోనూ. తర్వాత ఇవాళ గుడివాడలో ఉద్రిక్తతకి కారణం Perni Nani చేసిన వ్యాఖ్యలు. రాత్రిపూట చీకట్లోనే రఫా రఫా జరిగిపోవాలి, తెల్లారి మనమే వెళ్ళి ఏంటి అని అడగాలని చేసిన వ్యాఖ్యలు. అది ముత్యాల ముగ్గులో రావు గోపాలరావు అని అప్పట్లో మేము ఇంటర్ చదువుతా ఉన్న రోజుల్లో వచ్చింది ఆ ఫిల్ము, డిగ్రీ అప్పుడు. అలాంటి ఒక విలనిజం చూపించాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు డై డైరెక్ట్గా ప్రోత్సహిస్తున్నాడు, అదే కార్యక్రమాన్ని వీళ్ళు కూడా టేకప్ చేశారు. ఇవాళ రెండు నియోజకవర్గాలు పక్కపక్క నియోజకవర్గాల్లో ఎక్స్ఎమ్మెల్యేస్గా ఉన్న సీనియర్ మంత్రి కూడా అయిన Kodali Nani, కానీ ఆయన ఉనికి లేదు. కానీ తెలుగుదేశం మీద, కూటమి ప్రభుత్వం మీద వీళ్ళు వ్యతిరేక కార్యక్రమాలు పెట్టారు.
నైతికంగా తల్లలేని మొండెంలాగా అయిపోయింది అక్కడ పరిస్థితి. దానికి తోడు Perni Nani నిన్న గన్నవరంలో వెళ్ళాడు, ఇక్కడ కూడా వస్తున్నాడని తెలుగుదేశం మహిళలు ఉవ్వెత్తున రెడీగా ఉన్నారు ఆయన ఎదుర్కోవటానికి. ఎందుకంటే తను చేసిన వ్యాఖ్యలు, నువ్వు ఎవరిని రఫరఫా కోస్తారు తెల్లారేటప్పటికి, ఏంటి దుర్మార్గం, ఈ దౌర్జన్యం, నిన్ను ఏదైనా సరే గుడివాడలో ప్రవేశం అంటే ముందు వాళ్ళు నిర్ణయించుకున్నారు గుడివాడలో కూడా ఈ ఇన్ఛార్జిగా వాళ్ళ Perni Nani వస్తాడని. Perni Nani వస్తాడని తెలిసిన తర్వాత తెలుగు మహిళలు కూడా రోడ్డెక్కి వాళ్ళ ఎదుర్కోవటానికి సిద్ధపడితే ఇది ఆయనకి అర్థమయ్యి గొడవ అవుతుంది ఇక్కడ అనేసి ఆయన రాలేదు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు Perni Nani మీద కేసు కూడా నమోదైందని చెప్తున్నారు. ఎందుకంటే రఫా రఫా కోసేయమని ఆయన రాత్రికి రాత్రి చెప్తున్నాడంటే దౌర్ ఈ హింసని ప్రేరేపిస్తున్నాడు. అంతకుముందు ఎన్నికల సమయంలో కూడా వాళ్ళు అధికారంలో ఉన్న సమయంలో పోలీస్ స్టేషన్ మీద తండ్రి కొడుకు కలిసి కూడా దాడులు చేశారు, Bandar police station, rural police station మీద. అలా ఈ రెండు నియోజకవర్గాల్లోనూ మీరు చెప్పారు కదా, పార్టీ ఇన్ఛార్జీలే లేకుండా వైఎస్ఆర్సీపీకి ఒక నాయకత్వం లేకుండా పోయిందని. తను ఉనికిని సాటుకోవటానికి Kodali Nani నిన్న ఒక ఫ్లెక్సీలో ఇది చేశారు అక్కడ, బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని కావాలని రెచ్చగొట్టడానికి. దానికి తెలుగుదేశం వాళ్ళు ప్రతిగా కూడా ఫ్లెక్సీలు గుడివాడ నిండా పెట్టారు. ఎట్లా పెట్టారు? కుప్పంలో చంద్రబాబు కనుక గెలిస్తే ఆయన షూస్ పాలిష్ చేస్తా అన్నావు, కాళ్ళ దగ్గర కూర్చుంటానన్నావు, ఎక్కడ దాక్కున్నావో బయటికి రా పిరికినాయలా అని చెప్పి Perni Nani బొమ్మ, చంద్రబాబు నాయుడు గారు నిలువెత్తు బొమ్మేసి Kodali Nani బూటు పాలిష్ చేస్తున్నట్టు ఫ్లెక్సీలు పెట్టారు ఇవాళ. అంటే ఎవరైనా కూడా ఒక స్పందనకి ప్రతిస్పందన ఉంటుంది అంటారు కదా, అసలు ఇప్పుడు రాక అక్కడ ఎవరు మానాళ్ళు బ్రతుకుతున్నారు. Kodali Nani ఆరోగ్యం బాగాలేదని ఆయన ఏదో హైదరాబాద్ రావటం, హైదరాబాద్ నుంచి బొంబాయి వెళ్ళటం, అది అసలు సర్జరీ జరిగిందా లేదా అని అనుమానాలు రావటం, ఈ మధ్యకాలంలో ఆయన ఇది కట్టుకుని బెల్ట్ కట్టుకుని వంశీని పరామర్శించడానికి వెళ్ళటం, అక్కడ మళ్ళీ Perni Nani ముగ్గురు త్రిమూర్తుల్లాగా అక్కడ ముగ్గురు వచ్చారు. కానీ ఇద్దరు ఇవాళ అసలు పబ్లిక్ ప్రజా జీవితంలో కనపడకుండా తప్పు తిరుగుతున్నారు. ఇవాళ కోర్టుకు కూడా వెళ్ళాడని చెప్తున్నారు వంశీ, కండిషన్ బెయిల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం పెట్టడానికి. ఇప్పుడు Perni Nani పరిస్థితి కూడా అక్కడ బందర్లోనే బాగాలేదు. బందర్లో కూడా తను చేసిన ఈ అవినీతి పనులు వీటన్నిటి వలన తన పరపతే ఒక డోలాయమానంలో ఉంది. ఆయన మళ్ళీ ఇప్పుడు గన్నవరానికి తాను దూరటానికి సందు లేదు, మెడకొక డోల్ అన్నట్టు రెండు నియోజకవర్గాలకి ఈయన ఇన్ఛార్జి. నైతికంగా మొన్న ఈ చౌక ధర దుకాణం బియ్యం అమ్ముకున్నాడు గోడాముల్లో నుంచి, దానికి ఆయన డబ్బులు కూడా పే చేశానని మీరు రసీదులు చూపించాడు, అప్పులు చేశానని. తర్వాత Perni Nani ఎందుకు పనికొస్తున్నాడంటే ఇప్పుడు ఇవాళ వం Kodali Nani అండ్ వంశీ కూడా ఒక అనుమానంలో పడ్డారండి. జగన్మోహన్ రెడ్డిని కనుక నమ్ముకుంటే మన రాజకీయ భవిష్యత్తు మొత్తం పతనం అయిపోయింది. వ్యక్తిగతంగా కూడా వ్యక్తిత్వ హననం కూడా చేసేసుకున్నాం మనం మనమే. రాజకీయాల్లో ఆత్మహత్యలే కానీ హత్యలు ఉండవంటారు, వీళ్ళిద్దరు కూడా చేసుకుంది ఆత్మహత్యలే. కాబట్టి ఇంకా అసలు ఆ పార్టీలో వీళ్ళు కొనసాగుతారా లేదా అనే అనుమానం వాళ్ళకు కూడా వచ్చింది. మొన్న పరస్పరం వాళ్ళు చర్చించుకున్న సమయంలో కూడా ఇక మనం రిటైర్ అవ్వటం మంచిది, ఆరోగ్యరీత్యా కానీ వయసు రీత్యా కానీ కొన్ని తప్పిదాల మూలాన కానీ వ్యూహాత్మకంగా తప్పిదాలు చేశాం. తెలిసి తెలిసి మహిళల పట్ల దురుసుగా మాట్లాడటం, దుర్భాషలాడటం ఇవన్నీ కూడా చాలా వ్యతిరేకత పెంచినాయి. రెండు నియోజకవర్గాలు పక్క పక్కన ఉండటంతో ఇక వీళ్ళకు దీనికి వచ్చారు. ఇప్పుడు Perni Nani కూడా ఊగిసలాడుతున్న దీపం లాంటిదే. Perni Nani ఏం వీళ్ళకన్నా బెటర్ పరిస్థితి ఉందనే లేదు. Perni Nani కూడా అక్కడ చేసిన పరిస్థితుల్లో కొల్లు రవీంద్ర పట్ల అభిమానం ఉంది, సానుభూతి ఉంది. అలాగే కూటమి ప్రభుత్వం గతంలో చేసిన లోపాలన్నీ సవరించుకుంటా వచ్చేటప్పటికి అసలు వీళ్ళు పబ్లిక్లోకి వెళ్ళే పరిస్థితి కనపడతలా. అందుకే మీరు అన్నట్టు ఇవాళ వాళ్ళు రీకాల్లో చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో అని పెడితే కూడా ఎవరు పబ్లిక్ రాలేదు, మొబలైజ్ చేసి తీసుకొచ్చుకున్నారు అంతే. అంటే ఏదో ఒక కార్యక్రమం నడిపి జగన్మోహన్ రెడ్డి గారికి మమ అనిపించుకోవటానికి. కాబట్టి ఇవాళ Kodali Nani అనవసరంగా పడుకున్న గుర్రాన్ని లేపి తన్నించుకుంటారంటారు చూసారా, ఆ పరిస్థితికి వచ్చింది. ఆ ఫ్లెక్సీలు పెట్టకపోతే అసలు ఈ ఫ్లెక్సీ పెట్టేవాళ్ళు కాదు. ఇప్పుడు ఇంకోటి ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ముద్రగడ పద్మనాభం గారు పిఠాపురంలో కనుక pawan kalyan గెలిస్తే పేరు మార్చుకుంటా అన్నాడు. ఆయన ఇచ్చిన వా వాగ్దానం లేకపోతే ఒక సవాల్కి ఒప్పుకుని పేరు మార్చుకున్నాడు. కానీ రాజకీయాల్లో అట్లాంటి వాళ్ళు వన్ ఆర్ టూ పర్సెంటే ఉంటారు, ఒకటో రెండో శాతం. నిజంగా మరి Kodali Nani కూడా కనుక ఆ సవాల్కి సిద్ధపడి ఉంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు గెలిచారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి ఒక విజ్ఞప్తి చేయాలి. అయ్యా, నేను మా రాష్ట్రంలో ఒక సవాల్ ఇసిరాను, మీరు కుప్పంలో ఓడిపోతారు, ఒకవేళ కనుక గెలిస్తే మీ బూటు పాలిష్ చేస్తాను, మీ కాళ్ళ దగ్గర పడి ఉంటానని విసిరిన మాట వాస్తవం, నేను దానికి కట్టుబడి ఉన్నాను. మీరు విజయవాడలో జరిగేది కానీ గుడివాడలో జరిగే ఒక ప్రజా వేదిక మీద నాకు అవకాశం ఇవ్వండి, నా సవాల్ని నేను నెరవేర్చుకోవాలి ప్రజల కోసం. ఎట్లాగూ నేను ప్రజా జీవితం నుంచి వెళ్ళిపోతున్నాను, మాట తప్పిన మనిషిగా నేను చరిత్రలో మిగలటం నాకు ఇష్టం లేదు అని బహిరంగ ఒప్పుకోవాలి. ఒప్పుకుని అది చేసి ముద్రగడ పద్మనాభం లాగా ఇచ్చిన సవాల్ని స్వీకరించాడు, అమలు చేశాడు అని ఇప్పుడు ఆయన పద్మనాభ రెడ్డిగా మార్చేసుకున్నాడు మన చట్ట ప్రకారంగా.
అవును,
ఇప్పుడు ఆయన అన్ని కూడా లెటర్ హెడ్స్ కానీ సంతకాలు కూడా పద్మనాభ రెడ్డి అనే పెడుతున్నాడు. ఆయన ఎవరన్నా సంబోధించాలన్నా పద్మనాభ రెడ్డి అనాలి తప్ప పద్మనాభం అంటే అది చెల్లదు. అట్లా తను కూడా ఇవాళ కనీసం ప్రజా జీవితంలోంచి వెళ్ళిపోయే ముందు ఆయన ఏదైతే సవాల్ ఇసిరాడో ఆ సవాలుకి కట్టుబడి ఆ సవాల్ని నెరవేర్చాడు, అమలుపరిచాడు అని ఒక పేరు మిగులుతుంది. అన్నావు నువ్వు ఆ రోజు నీకున్న పరిస్థితి అంత ధైర్యం నీకుంది, లేకపోతే నీ కళ్ళు అంత పైకెక్కినాయి, ఇప్పుడు పరిస్థితి తిరగబడింది, ప్రజల ముందు ఒప్పుకుని చెయ్యి, ఏమవుతుంది, తప్పే ఉంది, నీకన్నా పెద్ద ఆయన అయినా మరి నువ్వు అసలు ఆ మాట అనకూడదు అన్నావు కాబట్టి అమలు చేయాల్సిన బాధ్యత ఇప్పుడు తన మీదే ఉంది. అందులో ఇప్పుడు అది ఫ్లెక్సీలు పెట్టి కెలికారు ఇష్యూని, కిలకబట్టి వాళ్ళు కూడా వాళ్ళ ఫ్లెక్సీలు అమలు నీకు నీ మీద పెట్టారు. నువ్వు అదే గుడివాడ వచ్చినప్పుడు చెప్పు, ఇవాళ బహిరంగంగానే చంద్రబాబు నాయుడు గారికి కోరు, మీరు గుడివాడ వచ్చినప్పుడు కానీ విజయవాడలో కానీ ఏ వేదిక మీదైనా నేను సిద్ధంగా ఉన్నాను, నా సవాల్ని నేను అమలు చేసి ఈ ప్రజా జీవితం నుంచి విరమించదలుచుకున్నానని అంటే కనుక ఒక రకంగా పద్మనాభ ముద్రగడలాగా ఈయన కూడా మాట మీద నిలబడ్డాడు అనే ఒక ఇది మిగిలిపోద్ది చరిత్రలో.
right, thank you.
Thank you Satish. మన వీక్షకులకు.